మరణం లేని మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు కొనియాడారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమాలు పశ్చిమ నియోజకవర్గంలో పలు చోట్ల ఘనంగా నిర్వహించారు. నలభై మూడవ డివిజన్ ఊర్మిళ నగర్లో డివిజన్ కార్పొరేటర్ బాపతి కోటిరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ పాల్గొని కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు తినిపించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. పేదలకు మెరుగైన వైద్యం అందుతుంటే అది వైఎస్ఆర్ వల్లే అని చెప్పుకొచ్చారు. సంక్షేమ పథకాల ద్వారా ప్రజల ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచారని వెల్లడించారు. పాదయాత్ర ద్వారా తాను తెలుసుకున్న సమస్యలను పరిష్కరించేందుకు ఎంతో కృషి చేశారని, తక్కువ సమయంలో సీఎంగా పనిచేసి చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. కూటమి ప్రభుత్వం రాజకీయాలు తప్ప మంచి పరిపాలన అందించడంలో విఫలమైందని విమర్శించారు. తొలుత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని టపాసులు కాల్చారు.
గారు ఉమ్మడి రాష్ట్రంలోనే ఎంతో మంది మనసుల్లో మనసు మానవతమైన మనిషి అని చెప్పని కోరుకున్న మహనీయుడు వైఎస్ రాజశేఖర గారి యొక్క జయంతి సందర్భంగా నలభై మూడు డివిజన్లో మా సోదరుడు స్థానిక కార్పొరేటర్ కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో బాపతి కోటిరెడ్డి గారి ఆధ్వర్యంలో చక్కటి కార్యక్రమం నిర్వహించిన కోటిరెడ్డి గారికి, వారి సహకరించిన పార్టీ నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరచుకుంటూ, రాజశేఖర రెడ్డి గారి పరిపాలన కావాలన్నా కానీ మళ్ళీ అటువంటి పరిపాలన చూపెట్టాలంటే అది ఓన్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం. ఎందుకంటే నలభై ఐదేళ్లు ముఖ్యమంత్రిగా నలభై ఐదేళ్లు నేను రాజకీయ అనుభవం ఉందని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఇప్పటికి కూడా ఒక పథకం చెప్పాలంటే చెప్పలేని పరిస్థితిలో ఇప్పటికే నలభై పరిస్థితులు ఉన్నారు. ఏదైనా చెప్పాలంటే స్వర్గీయ మన ఎన్టీఆర్ గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, చివరికి జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అమ్మఒడి కానీ చేయూత కానీ చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అలాగే చంద్రబాబుకి చెప్పుకోవడానికి పథకం కూడా లేదు. ఈ రోజు అటువంటి పరిపాలన చేస్తున్న చంద్రబాబు పరిపాలనకి అంతమంది రోజులు దగ్గరలోనే తెలియపరచుకుంటూ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కూడా తప్పకుండా ప్రజల్లో తీసుకెళ్తాం. ప్రజలకి మంచి చేసే విధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసే విధంగా మేము అందరం కృషి చేస్తామని తెలియపరుస్తాం.
నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరి జయంతి వేడుకలు మా మాజీ మంత్రి వర్యులు, పశ్చిమ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు గతంలో మరి ఎవరు చేయలేని విధంగా రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పాదయాత్రలో ఆ రోజు పాదయాత్రలో ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ రోజు రైతులకి వచ్చి రాగానే మొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద ఫైల్ మీద సంతకం చేస్తానన్నారు. మాట తప్పకుండా మడమ తప్పకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి వచ్చి రాగానే ఫస్ట్ సంతకం ఉచిత విద్యుత్ మీద సంతకం చేయడం జరిగింది. రైతులకు ఉచిత విద్యుత్ జరిగింది. రాజశేఖర రెడ్డి గారంటే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, రాజశేఖర రెడ్డి గారంటే ఫీజు రియంబర్స్మెంట్ గుర్తొస్తుంది. మరి అదేవిధంగా అట్ the same time తండ్రికి ఒక తనయుడిగా మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా తండ్రిని పునికి పుచ్చుకొని ఆయన వారసత్వంలో మరి అమ్మఒడంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. మరి పేదలకి ఇల్లు కట్టిస్తున్నారంటే మరి రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. అదేవిధంగా బోల్డెన్ పథకాలు తీసుకొచ్చి సంక్షేమము అభివృద్ధి కానీ రెండు కళ్ళతో రెండు సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళతో భావించి రెండు రాష్ట్రాన్ని నడిపించడం జరిగింది. ఈరోజు ఆరోగ్యశ్రీ తండ్రి ఎలా చేశారు, అదేవిధంగా తనయుడు కొరక వన్ నాట్ ఎయిట్ కానీ అంబులెన్సులు రెండు వేల అంబులెన్సులు తీసుకొచ్చారు. మరి చెత్త వాహనాలు మరి చెత్త తరలించడానికి మరి ఆ వాహనాలు కూడా ప్రారంభించడం జరిగింది. తనదైన శైలిలో మరి ఎవరు చేయలేని విధంగా మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. మరి పెద్ద ఎత్తున తీసుకురావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ప్రజలు ఆదరించారు. మరి గతంలో ఎప్పుడు లేని విధంగా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకున్నారు. బాబు గ్యారంటీ మోసం గ్యారంటీ. ఆ రోజు ప్రజల్లో మీరు వాగ్దానాలు ఏం చేశారు చెప్పాలి, ప్రజలకు చెప్పాలి. ప్రజలు మీ నాయకులు వస్తే నిలదీస్తున్నారు, మీకు కనిపించడం లేదని మీ ద్వారా అడుగుతా ఉన్నాను. మోసం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పడం హాస్యాస్పదం కాదు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రజలను మోసం చేసి ఎన్నికల్లో గెలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వచ్చారు, చెప్పింది చెప్పిస్తున్నట్టు చెప్పింది ఏదైతే చెప్పారో తొంభై తొమ్మిది మరి చెప్పిన తొంభై తొమ్మిది శాతం అమలు చేయడం జరిగింది. ఒక్క నలభై మూడో డివిజన్లో చూసుకున్నట్లయితే అభివృద్ధి సంక్షేమం వంద కోట్ల పైసలకు తీసుకురావడం జరిగింది. ఈ డివిజన్లో ఎప్పుడు గతంలో ఎప్పుడు లేని విధంగా ఏ నాయకుడు చేయలేని విధంగా మా ప్రభుత్వంలో దాదాపు నూట నలభై రోడ్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అవుట్ఫాల్ డ్రైన్, మా అదేవిధంగా ముఠా కార్మికులకి మరి ఎప్పుడు లేని విధంగా టాయిలెట్స్ కనీసం మా కార్మికులు, మా నాన్నగారు కూడా ముఠా పని కార్మికుడు, నాలుగు వేల మంది కార్మికులు చేసేవాళ్ళు కనీసం ఇప్పుడే టాయిలెట్స్ ఐరన్ మార్కెట్, ఐరన్ మార్కెట్ ఆసియా ఖండంలో పెద్దది ఐరన్ మార్కెట్, కనీసం టాయిలెట్స్ లేని దుస్థితి మేము వచ్చినప్పటికీ మరి మా మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మా నగర మేయర్ రాయన్ బాబులేశ్వర గారి సారథ్యంలో ముఠా కార్మికులకు టాయిలెట్స్ కట్టించడం జరిగింది. వాళ్ళు కూర్చొని భోజనం చేయడానికి వర్షం వస్తే కనీసం భోజనం చేయడానికి వసతి కూడా లేదు. మరి వాళ్ళకి వసతి కూడా కూర్చొని భోజన వసతి కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా రోడ్లు కానీ నాలుగు వాటర్ ట్యాంకులు కూడా సొంత నిధులతో నేను కార్పొరేటర్ అవ్వగానే వాళ్ళు నాకు సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి నాలుగు వాటర్ ట్యాంకులు కూడా స్మాల్ వాటర్ ట్యాంకులు కట్టించడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమము నల్లూరు మీద నడకలాగా మా ప్రభుత్వంలో మా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పరిగెత్తుతున్నారు పరిగె.
జరిగింది. అదేవిధంగా మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి, మా నగర మేయర్ కానీ, మరి అదేవిధంగా స్థానిక ప్రజలు కూడా పెద్ద ఎత్తున సహాయ సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి, అయ్యా మీ వెనక మేమున్నాము, అయ్యా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకోసారి రావాలి, చాలా ఇబ్బందులు పడుతున్నాము అని ప్రజలంతా చెప్పడం జరిగింది. మరొకసారి జగన్మోహన్ రెడ్డికి భారీ అవకా భారీగా మెజార్టీతో పార్టీని గెలిపిస్తామని ప్రజలు ఏకం ఏక ఏకంగా చెప్పడం జరుగుతుంది. మరి ఇంతటి ఈరోజు మహానేత దివంగత నేత అయినటువంటి ఐదు సంవత్సరాలు చేశారు. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించడం జరిగింది. ఐదు సంవత్సరాలు మూడు నెలలు పరిపాలించడం జరిగింది. మరి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మరి ఎప్పుడు జనాలు ప్రజల మధ్య ఉంటూ ఆ రోజు పాదయాత్రలు చేసిన వాగ్దానాలు ప్రతి ఒక్కటి నెరవేర్చే నెరవేర్చించడం జరిగింది. తండ్రికి తగ్గ తనయుడు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి మరొకసారి ప్రజలు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తా ఉన్నారు. సంవత్సరానికే దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో సంవత్సరానికి ప్రజలు విసుగెత్తి పోయటం జరిగింది. సంవత్సరంలో ఎక్కడ ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకత రాదు, కానీ ఈ ప్రభుత్వం మీద ప్రజలకి తీవ్ర వ్యతిరేకత వ్యతిరేకత ఉన్నారు. వాళ్ళకి అమ్మ అమ్మఒడి ఇవ్వకపోగా, రైతు భరోసా ఇవ్వకపోగా, ఏ వాగ్దానాలు ఆ రోజు బాండ్లు కూడా ఇవ్వడం జరిగింది, మేము ఇస్తామని. మరి ఒక్క బాండ్ కూడా ఒక్క హామీ కూడా అమలు చేయకపోవడం మరి ఆయన పార్టీ ఇండస్ట్రీ చెప్పుకుంటానికి పనికొస్తుంది, కానీ ప్రజలకి మంచి చేయడానికి ఎక్కడా ప్రజలు చెప్తా ఉన్నారు మంచి చేయడానికి పనికిరారని. అవి మరొకసారి ప్రజలు తీర్పిస్తారు మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.